హాయ్ అండి, welcome to అమ్మ మనసు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి అయితే పురాతన శివాలయం అండి. అంటే ఇంచుమించు 16వ శతాబ్దంలో వెలసారట ఇక్కడ స్వయంభూగా. ఇక్కడ శివలింగం అండి. ఇది శివలింగం అయితే మొసలి ఆకారంలో ఉందన్నమాట. ఇప్పుడు ఈ గుడి ఎక్కడ ఉందంటే సామర్లకోట మండలం పవర అనే గ్రామంలో పచ్చని పొలాల మధ్య ఉందండి. అంటే కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే దారిలో ట్రినిటీ హాస్పిటల్ పక్క నుంచి వెళితే పవర అనే గ్రామం వస్తుంది. అక్కడైతే స్వామివారు స్వయంభూగా వెలిసారటండి. కొన్ని సంవత్సరాల క్రితం అంటే 16వ శతాబ్దంలో ఆ ప్రాంతంలో ఒక చెరువు ఉండేదటండి. ఆ చెరువులో మొసలి నివసిస్తూ ఉండేదంట. అక్కడ ఒక బ్రాహ్మణ మహిళ తన కుమారుడితో కలిసి నీటి కోసం వెళ్ళగా ఆ బాలుణ్ణి మొసలి నీటిలోకి లాక్కుని వెళ్ళి చంపేసిందంట. అది చూసి తల్లి ఏడుస్తూ ఉండగా శివుడు ప్రత్యక్షమై ఆ స్త్రీని ఓదార్చి మొసలి రూపంలో ఆ బాలుడి నామకరణంతో మొసలి రామలింగేశ్వర స్వామిగా అక్కడ వెలిసారటండి. ఇక్కడ స్వామివారికి నిత్య పూజలు ఇంకా ప్రతి సోమవారం అభిషేకాలు అన్నీ విరివిగా జరుగుతాయటండి. కార్తీక మాసంలో పూజలు ఇంకా ప్రత్యేక పర్వదినాల్లో పూజలు కూడా అన్నీ బాగా జరుగుతాయంట. ఇక్కడ ఆచార్యుల వారు అయితే చెప్పారండి. ప్రతి సోమవారం అభిషేకం అయిపోయాక ఇంకా స్వామివారిని వెండి తొడుగుతో కూడా అలంకరిస్తారటండి. చివరిలో ఆ పిక్ కూడా యాడ్ చేశాను నేను. ఇక్కడ గుడి ఉందని చెప్పి మాకు తెలిసిన వారు ఒకరు చెప్పగా మేము అనుకోకుండా సాయంత్రం 6 గంటల టైంలో అయితే వెళ్ళామండి. అందుకే వీడియో అయితే సరిగ్గా తీయలేదు. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అయితే కనుక తప్పకుండా ఈ స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇంకా ఈ స్వామివారికి కొన్ని వారాలు అంటే 5 వారాలు, 9 వారాలు, ఇలా 11 వారాలు, అలా కొన్ని వారాలు మొక్కుకొని పంచామృత అభిషేకాలు చేయించుకుంటే గనక ఎటువంటి అనారోగ్యమైనా నయం అవుతుందటండి. తప్పకుండా మొసలి రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.